డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పథకంలో భాగంగా పీసీపల్లి ప్రభుత్వ వైద్యశాలను మంగళవారం కేంద్ర బృందం పర్యటించింది. ఈ కేంద్ర బృందంలో doctor Ajay Mishra, doctor Varsha, doctor Bhargavi, doctor చరితలుతో కూడిన బృందం హాస్పిటల్ను పరిశీలించారు. ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు అందుతున్న వైద్య సహాయాన్ని వారు అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో రోగులకు అందిస్తున్న మెడిసిన్ను వారు పరిశీలించారు. వైద్యశాలలో రోగులకు కనీస సౌకర్యాలపై వారు నేరుగా రోగులను అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్ భవనం శిథిలావస్థకు చేరడంతో వారు వాటిని పరిశీలించారు. ప్రభుత్వ వైద్యశాలలో మెరుగైన సౌకర్యాలు కల్పించాలని రోగులు కేంద్ర బృందాన్ని కోరారు. హాస్పిటల్ నూతన భవనం నిర్మించాలని రోగులు కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక డాక్టర్లతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు కేంద్ర బృందాన్ని కలిసి హాస్పిటల్ మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కేంద్ర బృందాన్ని కోరారు.
చూస్తే ఎగ్జామినేషన్ ఒక క్వశ్చన్ అంటే క్వశ్చన్ ఎలా ఉంటుంది, ఎలా జవాబు చెప్పాలనేది ఒక లైక్ ఎగ్జాంపుల్, అంటే ఎగ్జాంపుల్, ఉదాహరణ. ఉదాహరణ, మీ ఏజ్ అంటే మీ వయసు చెప్పండి. 20. మళ్ళీ మీరు చెప్పండి. మీరు చెప్పండి.
నువ్వు చెప్పు తాతయ్య.
ఓకే, మీరు చెప్పండి. వయసు చెప్పండి తాత.
నువ్వు చెప్పమ్మ. 57.
57. మీరు చెప్పండి.
70.
70 కదా.